కొబ్బరి బెల్లం బూరెలు అండి. ఇవి చేసే విధానం ఎలానో చూద్దాం. క్రిస్పీగా, సాఫ్ట్గా, తింటానికి కమ్మగా, కొబ్బరి పలుకులు తగులుతా కమ్మ కమ్మగా ఉంటాయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కేజీకి కేజీ బియ్యం నానబెట్టానండి. నైట్ నానబెట్టి మళ్ళీ ఈరోజు సాయంత్రం అనమాట. ఒకరోజు మొత్తం నానేలాగా ఒకరోజు నాననిచ్చి పిండి పట్టించుకొని కేజీ బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. అంటే కొద్దిగా పిండి మిగిలిందిలేండి, మళ్ళీ తగ్గితే ఇబ్బంది కదా, అందుకని కొంచెం ఎక్కువగానే పోసుకున్నాను.
బెల్లంలో కొద్దిగా వాటర్ పోసి తిప్పుతూ ఉండాలండి, కరిగి పాకం వచ్చేదాకా. అరిసెలకైతే ఇద్దరు ముగ్గురు కావాలి కానీ అనమాట.
తిప్పుకోవాలన్నమాట.
బూరెలకైతే ఒకళ్ళమైనా చేసేసుకోవచ్చు అండి, కొంచెంగానే కదా.
రేపు అమ్మవారికి పెట్టుకుందామని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నానండి.
ఒకళ్ళమైనా చేసేసుకోవచ్చు.
ఇలా సరిపోయిద్దండి బూరెలు కదా. అరిసెలకైతే బాగా గట్టి పాకం రావాలి కానీ టంగనమా అనాలన్నమాట అరిసెకైతే. బూరికైతే ఈ పాకం సరిపోతుంది. ఇది కొబ్బరి అను యాలకులు మిక్స్ చేశాను, కొంచెం కచ్చపచ్చగానే వేసా. బూరి తింటుంటే చక్కగా కొబ్బరి తగులుతూ ఉంటే బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇంకా పిండి పోసేసుకుందాం. పొయ్యి సిమ్లోనే ఉంచి పిండి పోసేస్తాము. ఉండలేమి లేకుండా చక్కగా ఇలా కలిపేసుకోవాలండి పిండిని. ఇంకా వీటిని కవర్ మీద కానీ అరిటాకైనా ఏదైనా తీసుకొని చక్క బూరిలాగా చేసుకొని ఆయిల్ పెట్టుకొని కాల్చుకుందాం.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇలా బూరెలు మనకి నచ్చిన సైజులో చేసుకోవాలి. కవర్కి కొంచెం ఆయిల్ రాసి మనకు నచ్చిన సైజులో బూరె చేసుకొని వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవాలి. ఇలా మనం అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇప్పుడు మనకి ఇది పిండి క్వాంటిటీ అర కేజీ బెల్లానికి కేజీకి కొంచెం పిండి మిగిలిందనమాట. కేజీ బియ్యం పోసుకొని ఒక అర కేజీ బెల్లం వేసుకుంటే కొంచెం మిగిలిన కానీ పాకం అటు ఇటు అయ్యిద్ది కదండి, అట్లా సరిపోతుంది అనమాట. ఇప్పుడు చేయలేదు, ఫస్ట్ సారి చేస్తున్నానండి. దాకా ఒకళ్ళని అడుగుతాను, చూస్తున్నాం కదా, చేద్దామని ట్రై చేసా, కానీ బాగానే వచ్చినాయి అనుకుంటున్నానండి. పాకం ఒక్కటే చూసుకుంటే చాలు మనకి. కొబ్బరి ఏమో ఒక చెప్పు వేసానండి. కొబ్బరిను ఒక 3 యాలకులు రెండు కలిపి మిక్సీ చేసి పాకం వచ్చాక వేసాను కదా, చూపించాను కదా. చూడండి ఎంత బాగా వచ్చినాయి. అయిపోయిందండి చేయటం. బెల్లంలో ఒక అరగడ్డ గిడ్డ అలా వాటర్ పోసి కలుపుకున్నాం అనమాట.
అర కేజీ బెల్లంతో చేశాను అనమాట. ఇన్ని అయినాయి చూసారా ఎంత బాగా పొంగి మంచిగా వచ్చినాయి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి.